యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం పులివెందుల, అటు తర్వాత కడప జిల్లాలో ఎన్నికల ప్రచారం. అది ఎవరు అంటే ముఖ్యంగా వైఎస్ కుటుంబానికి సంబంధించిన అక్క చెల్లెళ్ళు. ఒక ఆమె ఎంపీకి పోటీ చేస్తూ ఉంది, వైఎస్ షర్మిల. ఆమెకు సపోర్టుగా దివంగత నేత వైఎస్ వివేకానంద కుమార్తె సునీత సపోర్టు. ఇరువురు ప్రచార జోరును పెంచాలి. ఈ ప్రచార జోరును ఏ విధంగా పెంచాలి అనే అంశంపై ఓ ప్రణాళికను సిద్ధం చేసుకున్నారు. ఈ విషయం నీకు చెప్పే ముందుగా మీరు నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. మీరు నా ఛానల్ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇంకా నలుగురితో సబ్స్క్రైబ్ చేపిస్తే నేను చేస్తున్న ఈ వీడియో మీరు ఇంకా 10 మందికి 20 మందికి పంపించేదానికి అవకాశం ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. నిన్న ముఖ్యమైన ప్రణాళిక సిద్ధం చేశారు పులివెందులలోని వివేకానంద రెడ్డి స్వగృహమునందు. సీనియర్ కాంగ్రెస్ నేత తులసిరెడ్డి ఆధ్వర్యంలో ముఖ్యంగా సునీత పలువురు కాంగ్రెస్ నేతలను పిలిపించుకుంది. కాంగ్రెస్ నేతలతో చర్చించింది. చర్చించిన అనంతరం ప్రచార జోరును ఏ విధంగా పెంచాలి, ఆ ప్రచార జోరుకు సంబంధించిన ఎటువంటి ప్రణాళికలను సిద్ధం చేయాలి, ఏ ఏ నాయకులను కలచాలి, ఎటువంటి కార్యకర్తలను కలచాలి, మనకు మద్దతు ఇస్తున్నది ఎవరు, వైకాపాకు సంబంధించిన వ్యతిరేకులు ఎవరు అనే విధి విధానాలపై దృష్టి సారించినట్లు తెలుస్తూ ఉంది. అందులో భాగంగా ముఖ్యంగా పులివెందుల్లో ప్రచారం చేసేందుకు సంసిద్ధం అయ్యారు. ఈరోజు రేపు పులివెందుల నుంచి ప్రచారం కొనసాగుతుంది. ఈ పులివెందుల నుంచి ప్రచారం ఏ విధంగా కొనసాగుతుంది అంటే ముఖ్యంగా హత్య కావింపబడ్డ వివేకానంద రెడ్డి కేసు ప్రాధాన్యతను సంతరించుకుంది కనుక దాన్ని ఉపయోగించుకొని సానుభూతి పొందే ప్రయత్నం ద్వారా మనం వైకాపాను దెబ్బ తీయవచ్చు అనే ప్రణాళికకు సిద్ధం అయినట్లు తెలుస్తూ ఉంది. అందులో భాగంగా పులివెందుల్లో ముఖ్య నాయకులతో, అటు తర్వాత ముఖ్య కార్యకర్తలతో, అటు తర్వాత వీధి వీధుల్లోని పెద్దలతో సునీత సంప్రదించిన అనంతరం పులివెందుల ప్రచార జోరును పెంచేందుకు సంసిద్ధం అయ్యారు. ఈ విధంగా గొడ్డలి వేటుతో వైకాపా, అదే ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డితో పాటు అటు తర్వాత ఎంపీ అవినాష్ రెడ్డికి కూడా పార్టీ పరంగా దెబ్బతీసే ప్రయత్నాలు ముమ్మరంగా కొనసాగుతూ ఉన్నాయి. సునీత సుడిగాలి పర్యటన ఏమవుతుందో వేచి చూడాలి. సునీత సుడిగాలి పర్యటన సక్సెస్ అవుతుందా? పులివెందుల ప్రజానికం, కడప ప్రజానికం సునీతకు మద్దతు పలుకుతారా?
సునీతకు మద్దతు పలికే అంశంలో పులివెందుల ప్రజానీకం అటు తర్వాత కడప ప్రజానీకం ముందుకు వస్తారా, లేక వైకాపా వారి ఆధ్వర్యంలోనే వాళ్ళు బయటికి రాకుండా సునీతకు సపోర్ట్ చేయకుండా వెనుకనే ఉండి లోపల సునీతకు సపోర్ట్ చేసే ప్రయత్నం చేస్తారా? వైకాపాను ఎదిరించి పులివెందులో కానీ కడపలో కానీ ఎదురొడ్డి ప్రచారం చేసే పరిస్థితులు చాలా అరుదు అని చెప్పవచ్చు. ఏది ఏమైనప్పటికీ సునీత గొడ్డలి వేటు ఎన్నికల ప్రచారం, సుడిగాలి పర్యటన కడప జిల్లాలో సక్సెస్ అవుతుందో లేదో వేచి చూద్దాం. ఇది ఇలా ఉండగా ఓ ప్రధాన దినపత్రికలో ఈరోజు ఒక కథనం వచ్చింది. అది ఎన్నికల ప్రచారం వైకాపా సంబంధించి, వైకాపాకు సంబంధించి ముఖ్యంగా లింగాల మండలం. లింగాల మండలం అనేది అది పెద్ద కంచు కోట వైకాపా పార్టీకి. మొదటి నుంచి రాజారెడ్డి హయాం నుంచి, రాజశేఖర రెడ్డి హయాం నుంచి ఎన్నికల సమయంలో పూర్తి సపోర్టు ఇచ్చేది ఓ లింగాల మండలమే, కీలక మండలం. ఆ కీలక మండలంతోనే ఒకానొక టైంలో దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి స్వల్ప మెజార్టీతో లింగాల ప్రజలు సపోర్ట్ చేయడం వల్ల బయట పడ్డాను అని ఆయన సపరేటు సమావేశాన్ని పులివెందులలో ఏర్పాటు చేసుకుని లింగాల ప్రజలకు నేను రుణపడి ఉండాను అంటూ ముఖ్యంగా దివంగత నేత రాజశేఖర్ రెడ్డి వాళ్ళకి ఎన్నో రకాలైన అభినందనలు తెలిపిన పరిస్థితులు అప్పట్లో ఉన్నాయి. అటువంటి కీలక మండలంలో ఇప్పుడు పరిస్థితి ఏం చోటు చేసుకుంది అంటే, ముఖ్యంగా ఆ వచ్చిన దినపత్రికలో ప్రచార ఆరోపణలు ఏమని ఆరోపణలు ఉన్నాయి? వైకాపా వాళ్ళకి ప్రచారానికి వెళ్లేందుకు ముఖ్య నాయకులు వెనుకడుగు వేస్తూ ఉన్నారు అని. ఎందుకు వెనుకడుగు వేస్తూ ఉన్నారో తెలియదు, కానీ ముఖ్యంగా ప్రచారానికి రండి అని ముందుగా ముఖ్య నాయకులను పిలిపించినా కూడా లింగాల మండలంలో రావటం లేదు అట. మాకు పొలం పనులు ఉన్నాయని తప్పించుకొని తిరుగుతూ ఉన్నారు అంట. దీన్ని కూడా నిఘా పెట్టారు వైకాపా నేతలు. అసలు ప్రచారానికి ఎందుకు రాలేదు అని నిఘా పెడితే కొందరు తోటల్లో టైంపాస్కు జూదాలు ఆడుకుంటూ, మరి కొందరు టైంపాస్కు చెట్ల కింద వ్యవహారాలు చేసుకుంటూ ఉన్నారు అంట. ఎందుకు ప్రచారానికి రాలేదు అని ఆరా తీస్తే వచ్చేది తెలుగుదేశం ప్రభుత్వం కనుక, అయినా ఇప్పుడు ఈ వైకాపా ఏం చేసింది మనకు అని సమాలోచనలో పడ్డట్టు ఈ వైకాపా నాయకులకు అందిన సమాచారం అని ఓ దినపత్రికలో ఈరోజు ఓ వార్తాకథనం వచ్చింది. అంటే వైకాపా పరిస్థితి అలా ఉంది. ఈ పరిస్థితుల్లో గోరు చుట్టు మీద రోకలి పోటు పట్ట అన్న సామెతల సునీత సుడిగాలి పర్యటన, గొడ్డలి వేటు ప్రచారం, ఇది ఎంతవరకు జగన్మోహన్ రెడ్డి రాజకీయాన్ని, అవినాష్ రెడ్డి రాజకీయాన్ని దెబ్బతీస్తుందో, దీనికి ప్రధాన కారకులు అయినటువంటి కడప జిల్లా ఓటర్లు, పులివెందుల ఓటర్లు భవిష్యత్తులో ఏం సమాధానం ఇస్తారో వేచి చూడాల్సిన అంశం. అన్యదా ఇది ఎవరిని తప్పులు పట్టడానికి ఎవరిని ఉద్దేశించి ఈ వీడియో చేయలేదు. తప్పులు ఉంటే క్షమించగలరు. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. నమస్తే.